ప్రతిదిన పరలోక మన్నా ఆగస్టు 06. యెహోవా నానోటికి కావలియుంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. కీర్తన 141:3. శోధనను త్రోసిపుచ్చుటలో నిశ్చయముగా నున్నచో ప్రస్తుత సమయములోనేగాక మరొక శోధన వచ్చినప్పుడు కూడా అది మన స్వభావము యొక్క బలమును వృద్ధి చేయును. మరియు అది మన విరోధికి కొంతవరకు నిరుత్సాహము, మన నిశ్చయతను విరోధికి గమనించుచున్నడు. దృఢ విశ్వాసముగల మరియు నిశ్చయ స్వభావముగల మనిషితో ఈ విషయముల గూర్చి వాదించుట నిరుపయోగమని తెలియను. కాబట్టి ఒకవేళ ప్రశ్న గురించి చర్చ వస్తే సాతానుపై ఇంత కారణములు చూపుట, వాదములు దాని ఫలితమగును. మనవైపుగా అది ప్రమాదమగును, వాదములలో జయించుట జరుగును. ఎందుకనగా అపొస్తలుడు చెప్పినట్లు దెయ్యము చాలా కపటమైన విరోధి, మరియు మనము దాని యుక్తికి జ్ఞానము లేనివారము కాము. తక్షణము దేవుని మాటకు, ప్రభువు యొక్క ఆత్మకు వాస్తవమైన విధేయత చూపుట ఏ సహోదరునికైనను ఏకైక క్షేమమైన పద్ధతి. రీప్రింట్ 2567.
నమస్కారం. కొన్నిసార్లు మనసులో వద్దనుకున్నా కొన్ని ఆలోచనలొస్తాయి కదా.
అవునవును, కొన్ని పనులు తప్పు అని తెలిసినా అటువైపే మనసు లాగుతూ ఉంటుంది.
మరి ఇలాంటి శోధనలు, వాటిని ఎలా ఎదుర్కోవాలి? దీని గురించే ఈరోజు మన డీప్ డైవ్.
కరెక్ట్. మనం డైలీ హెవెన్లీ మన్నా ఆగస్టు 6వ తేదీ వ్యాఖ్యానాన్ని చూస్తున్నాం.
ఇది యాకోబు 4.7 మీద ఫోకస్ చేస్తోంది కదా, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని.
అవును, సరిగ్గా అదే వాక్యం. మరి ఈ మూలం ఆ వాక్యాన్ని ఎలా వివరిస్తోంది, దాని దృష్టికోణమేంటి? ఆ సారాంశం పట్టుకోవడమే మన లక్ష్యం.
రైట్. మరి అసలు ఈ మూలం ఏం చెప్తోంది? శోధనను ఎదిరించడమంటే ఏంటి? దాని ఫలితాలేంటి?
ఇక్కడ మూలం చెప్తుందేంటంటే, శోధన వచ్చినప్పుడు దానితో చర్చలు పెట్టకోకూడదు.
చర్చలు వద్దా?
వద్దు, చాలా దృఢంగా వెంటనే తిరస్కరించాలి అని చెబుతోంది.
ఓహ్, అంటే ఆలోచించడానికి కూడా టైం ఇవ్వకూడదా?
ఇవ్వకూడదు. అలా వెంటనే తిరస్కరించడం ఆ ఒక్కసారికే కాదు, భవిష్యత్తులో కూడా మనల్ని బలపరుస్తుందంటోంది మూలం. మన శీలాన్ని స్థిరపరుస్తుందన్నమాట.
ఇంట్రెస్టింగ్. ఎందుకు అంత గట్టిగా ఉండాలి? అలా ఉంటే ఏమవుతుంది?
ఎందుకంటే మన విరోధి అంటే అపవాది చాలా తెలివైనవాడు.
మనం ఇలా దృఢంగా, నిశ్చయంగా ఉంటే అతను నిరుత్సాహపడతాడట.
అలాగా?
అవును, ఎందుకంటే గట్టి నమ్మకాలున్నవాళ్లతో, స్థిరంగా ఉండేవాళ్లతో వాదించడం టైం వేస్ట్ అని అతనికి తెలుస్తట.
అంటే మన సంకల్ప బలం చూసి వెనక్కి తగ్గుతాడంటారా?
ఒక రకంగా అంతే. అతను తంత్రాలు తెలిసినవాడు అని కూడా ఈ మూలం హెచ్చరిస్తోంది. అంటే మోసపూరిత వాదనలు, ఆలోచనలు.
ఓకే.
ఆ తంత్రాలు మనకు తెలియనివి కావు అని కూడా గుర్తుచేస్తోంది.
అంటే మనం గనక చర్చకు దిగితే అతని వాదనల్లో చిక్కుకుపోయే ప్రమాదం ఉందంటారా?
ఖచ్చితంగా. అదే మూలం యొక్క ముఖ్యమైన హెచ్చరిక. శోధన గురించి వాదించడం, దాంతో సంభాషించడం చాలా ప్రమాదకరం.
ఎందుకు?
ఎందుకంటే మనం చర్చ మొదలుపెడితే విరోధికి ఇంకా ఎక్కువ కారణాలు, వాదనలు మన ముందు పెట్టే అవకాశమిచ్చినట్టే.
అవును కదా.
అతని తర్కం ముందు మనం నిలబడలేకపోవచ్చు. ఆ వాదనలో ఓడిపోయే ప్రమాదం చాలా ఎక్కువ.
ఓ my! మరి అయితే సేఫ్టీ ఏంటి? సురక్షితమైన మార్గమేదని ఈ మూలం చెప్తోంది. వాదన వద్దు అంటే మరేం చెయ్యాలి?
దీనికి చాలా స్పష్టమైన సమాధానమిస్తోంది. ప్రభువాక్యానికి, ఆత్మ నడిపింపుకు తక్షణమే ఏమాత్రం సంశయించకుండా విధేయత చూపడమే.
తక్షణ విధేయత.
అవును, అదే విశ్వాసులకు ఏకైక సురక్షిత మార్గం అని ఈ మూలం నొక్కి చెబుతోంది. రీప్రింట్ 2567 అనే పాత ప్రచురణను కూడా ఇది కోట్ చేస్తోంది.
అంటే ఆలోచన రాగానే ఇది తప్పు, దేవుని మాట ఇది అని గుర్తించి వెంటనే దాన్ని పక్కన పెట్టేయాలి, అంతేనా?
సరిగ్గా చెప్పారు. చర్చ లేదు, వాదన లేదు. వెంటనే తిరస్కరణ, వెంటనే విధేయత. అదే రక్షణ మార్గం అని ఈ మూలం సారాంశం.
ఇది భలే స్ట్రాటజీలా ఉంది. అంటే శోధనతో యుద్ధం చేయడమే కాదు, అసలు దానికి ఆస్కారమే ఇవ్వకపోవడం బెటర్ అన్నమాట.
అవును, వాదనలోకి దిగడమే ఓటమికి తొలి అడుగు అని ఈ మూలం భావిస్తున్నట్టుంది.
కాబట్టి ఫైనల్గా మనం నేర్చుకోవాల్సింది దృఢమైన తిరస్కారం, వెంటనే దేవుని మాటకు లోబడడం. ఇవే మనకు బలం, భద్రత ఇస్తాయి.
అవును, విరోధి యొక్క ఆ తంత్రాల నుండి, ఆ మోసపూరిత వాదనల నుండి తప్పించుకోవడానికి ఇదే అత్యంత ప్రభావవంతమైన పద్ధతి అని ఈ మూలం సూచిస్తోంది. నిర్ణయాత్మకంగా ఉండటం ముఖ్యం.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ఈ మూలం చెప్పిన ఈ నిశ్చయమైన తిరస్కారం వర్సెస్ చర్చ లేదా వాదన, ఈ తేడా చూస్తే ఇది కేవలం ఆధ్యాత్మిక జీవితానికేనా?
మంచి పాయింట్.
లేక మన రోజువారీ జీవితంలో వేరే నిర్ణయాలు, సవాళ్లెదురైనప్పుడు కూడా ఇది వర్తిస్తుందా?
అదొక ఆసక్తికరమైన ప్రశ్న కదా. అంటే కొన్ని విషయాల్లో వెంటనే నిర్ణయం తీసుకోవటం మంచిదేమో, మరికొన్నిట్లో బాగా లోతుగా ఆలోచించటం, చర్చించటం అవసరమేమో అనిపిస్తోంది.
అవును. కరెక్ట్.
ఈ మూలం చెప్పిన సూత్రం కొన్నిసార్లు చర్చను పూర్తిగా ఆపేసి వెంటనే దృఢంగా ఒక స్టాండ్ తీసుకోవడం, ఇది జీవితంలో వేరే సందర్భాల్లో ఎప్పుడూ ఉపయోగపడచ్చు, ఎప్పుడూ అంత మంచిది కాకపోవచ్చు.
దీని గురించి ఆలోచించడం ఉపయోగకరంగా ఉంటుంది.
అవును, ఇది వినేవాళ్లు కూడా ఆలోచించడానికి ఒక మంచి పాయింట్.